ఒక్క అవకాశం నాని గారికి ఇవ్వండి. సేవ చేస్తాం, భూ కబ్జాలు చెయ్యం, రౌడీజాలు చెయ్యం, ఖచ్చితంగా గంజాయి లేకుండా చేస్తాం.
చంద్రగిరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానన్న గారికి స్వాగతం, సుస్వాగతం.
అమ్మా అందరూ ఇక్కడే నిలవండి, అందరూ ఇక్కడే నిలవండి. అన్న ఒక్కడే తొందరగా వెళ్ళేస్తాడు.
అందరూ ఇక్కడే ఉండండి, ఇక్కడే ఉండండి. అన్న ఒకడే, అన్న ఒకడే. కూర్చోండి, అందరూ కూర్చోండి మా ప్లీజ్. అన్న మీ దగ్గరికి వస్తాను అన్న, కూర్చోండి, అందరూ కూర్చోండి. అన్న ఒకడే వస్తాడు, మీరు కూర్చోండి అమ్మా ప్లీజ్. మీ దగ్గరికి వస్తాడు అన్న. దయచేసి మీరు అన్న కూర్చోండి, అన్న అక్కడికే వస్తాడు.
బాబు అందరూ వెనక్కి వచ్చేయండి అమ్మా. అన్న ఒక్కడే పోయి రాని, నా మాట వినండి. ఇటు వచ్చి ఇటు వచ్చేయండి, మీరు వచ్చేయండి. అన్న ఒక్కడే పోయి మళ్ళా వెనక్కి వస్తాడు. పైకి రండి, పైకి.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన పార్టీ చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవర మనోహర్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పోటీలో నిలబడున్నాడు కాబట్టి మనమందరం కూడా ఖచ్చితంగా ఈసారి మన పులివర్తి నానన్నని ఎమ్మెల్యేగా గెలిపించుకొని ఈ చంద్రగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలని మీ అందరూ కూడా కోరుకుంటున్నాం.
వర్ధిల్లాలి. జై జై నాని, జై జై నాని. గురు గురు గురు.
జై జై నాని. వర్ధిల్లాలి. సైకిల్ కమ్మల ఓటు, సైకిల్ కమ్మల.